యువతీ యువకులు క్షణికావేశాలకు లోనై బంగారు భవిష్యత్తు పాడు చేసుకోవద్దని సీఐ శివకుమార్‌రెడ్డి సూచించారు. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం పోలీస్‌స్టేషన్ను సీఐ సందర్శించారు. ఈ సందర్భంగా సీఐ శివకుమార్‌రెడ్డి మాట్లాడుతూ వరదయ్యపాలెం మండలంలో బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడడం, ప్రేమ పేరుతో లోబరుచుకొని అపహరించడం తదితర 3 కేసులు నమోదు అయ్యాయని వివరించారు. నిందితులపై ఫోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. బాలికలకు 18 ఏళ్లు నిండకుండానే వివాహం చేసినా, చేసుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కటకటాల్లోకి పంపిస్తామన్నారు. బాల్య వివాహాలపై మండలంలో విస్తృత అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నా ఎక్కడో ఒకచోట వివాహాలు జరుగుతూనే ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇకపై గ్రామాల్లో మహిళా పోలీసుల ద్వారా నిరంతరం నిఘా పెట్టినట్లు వివరించారు. మైనర్ బాలికలను ప్రేమ పేరుతో వంచిస్తే, తీసుకెళ్లి అపహరిస్తే ఎంతటి వారైనా సరే శిక్షలు తప్పవని సత్యవేడు సీఐ శివకుమార్‌రెడ్డి హెచ్చరించారు.
వరదయ్యపాలెం పోలీస్ స్టేషన్కు విజిటింగ్ రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం కేసులను పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఎక్కువగా మైనర్ బాలికల ఎలోపింగ్ అనేది జరగడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోనే 3 కేసులు పోక్సో కేసులు నమోదు చేసి ఎవరైతే అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మండలంలో మిస్సింగ్ కేసులు కూడా పెరగడం జరుగుతుంది. మిస్సింగ్ కేసులను కూడా వాళ్ళు ఎలోప్ కావడం, అదేవిధంగా వారిని మాయమాటలు చెప్పి మైనర్ గర్ల్స్ని వీళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందువల్ల వారి మీద పోక్సో కేసులుగా వాటిని ఆల్టర్ చేసి ఇమ్మీడియట్గా వారిని మైనర్ గర్ల్స్ని మెడికల్ టెస్ట్ పంపించడం, అదేవిధంగా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందరికీ తెలియజేయంది ఏమనగా, ముఖ్యంగా ఎవరైతే గర్ల్స్ 18 ఏళ్ళు నిండిన తర్వాతనే వారికి పెళ్లి వయస్సు వస్తుంది. అదేవిధంగా మగవారికి 21 ఇయర్స్. వారు ఇదంతా గమనించాలి. ముఖ్యంగా ఎవరి మాయ మాటల్లో పడి వారితో ఎలోప్ కావడం వలన వారి చదువుకు భంగం కలగడం, అదేవిధంగా జీవితాలు నాశనం చేసుకోవడం, అదేవిధంగా మైనర్ గర్ల్స్ గర్భం దాల్స్తే వారికి ఆరోగ్యపరమైన సమస్యలు అనేటివి జరుగుతాయి. అదేవిధంగా మా గ్రామాల్లో మా ఎంఎస్కేలు అందరూ కూడా అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నప్పటికీ కూడా ఈ కేసులు పెరగడం జరుగుతుంది. కావున అందరూ దయచేసి ఇటువంటి వారి వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అందరికీ తెలియజేయగా ఈ మారుమూల కొన్ని కాలనీస్లో ఈ మైనర్స్కి కూడా మ్యారేజ్ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టు సమాచారం వస్తుంది. అటువంటి ఎవరైనా అటువంటి చేస్తే వారి మీద చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ అందరూ కూడా బాలికలు జాగరూకతతో ఉండి వారన్నీ తెలుసుకొని ఇటువంటి వారి ఎడల జాగ్రత్తగా ఉండాలని కోరుచున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.